నాకన్నీ తెలుసు ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకుల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే అసలు ఏం జరిగింది అశోక్ బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ప్రేమా కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరి దూరం చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేదు రాజా ఎందుకు కొట్టావు ఈ రోజు ఏం ఫిగర్లు దొరికాయి రాబాబా ఏం ఫిగర్ ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఊరు కరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా

ప్లీజ్ షుక్ కూల్ ఇవాళ పండగ అందరు నీ కోసం వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బ పండగ పండకి పోట ఒకసారి కాదురా రెండు సార్లు టాలెంట్ పోసుకోవాలి ఏంటో నీ చాదస్తుని చంపేస్తున్నావు అమ్మా ను ముసల అయిపోయావు నేను ముసల దన్నా నీ పని చెప్తాను ముసల దన్న నేను తుడుచుకుంటానులే లే బాబా నన్ను తోడు నేను అన్నా

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావరా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధురాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్ల మన వంశంలో ఎవరు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడే ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు టీచ్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు నాక చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు బాబా వదిలే రావాడు వయసు ఎంత రే నాన్న నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్ లో ఉండాలనేదా నా కోరిక చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలని రానా తప్ప ఏంటో నీ తాపత్రయం తప్ప చూడరా నువ్వు వాడి మాట వెనకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే ఏమైందిరా ఒక్క నిమిషం నాన్న తొందరగా రారా దయచేసి చెప్పి విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పకొంట రా నానా నాన్న చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిగో ఈ పది మంది దొరికారు రా ఏయ్ మా నాన్నకి సీరియస్ గా ఉంది తన్ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది విను రా దయచేసి ఏంట్రా ను చెప్పేది ఏయ్ ఏమైంది నా ఏంది

LET'S <tries> go! సారీ అండి పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బతికెళ్ళారు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చెప్పేసావు నద్దు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపోనా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనా మరుచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడత లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదేమైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్నంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్నకు కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయన తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది అంజలి కూడా వాడే అన్నా వాడు దానిలో ఎవరనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవ్వర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదు

బుడ్ తెలికోసం చేశాడు జపరికి తిలి కూడా కూడా పంటేకిచేటే అయ్యో అమ్మ ఓ అమ్మ এতেছারে য়েয়েয়ে. হানেয়ে. আয়ে. এয়ে মান নকরত্তনার. এয়ে পর্যিয়েয়ে. তমুনে পর্দারে. ইহপো না? মান মান কর